ఇక ఆంధ్రప్రదేశ్ సమగ్రాభివృద్ధికి లాజిస్టిక్స్, పరిశ్రమ రంగాలు కీలకమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. అసెంబ్లీలో చంద్రబాబు సుదీర్ఘ ప్రసంగం చేశారు. ముఖ్యంగా రాష్ట్రంలో చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రధానంగా ప్రస్తావించారు. అయితే గత ప్రభుత్వ హయాంలో దెబ్బతిన్నటువంటి రోడ్లను కూటమి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేసిందని చెప్పుకొచ్చారు. పోర్టులను అనుసంధానం చేస్తూ రహదారులను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు chandrababu.
And also sustainable growth కోసం ఒక పద్ధతి ప్రకారం ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి భవిష్యత్తులో లాజిస్టిక్స్ ప్లానింగ్ చేసి ఎంత తగ్గించగలుగుతామో తగ్గించడం కోసం మనం ఒక ప్రణాళిక కూడా తయారు చేసుకోవడానికి ఇది మనకు వస్తుంది. మనం లాజిస్టిక్స్ అంటే మనకు గుర్తొచ్చేది రోడ్లు గుర్తొస్తాయి. రోడ్లు కూడా అవసరం. ఇంట్లో నుంచి బయలుదేరినప్పుడు కూడా రోడ్ is very important. ఇక్కడ నేషనల్ హైవేస్ మీరు చూస్తే 8,360 కిలోమీటర్లు మన రాష్ట్రంలో ఉన్నాయి. స్టేట్ హైవేస్ చూస్తే 12,643 కిలోమీటర్లు. మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ వచ్చి 32,780 కిలోమీటర్లు. మున్సిపల్ రోడ్స్ 25,670 కిలోమీటర్లు. పంచాయతీరాజ్ రోడ్స్ 86,486 కిలోమీటర్లు. మొత్తం మనం చూస్తే దగ్గర దగ్గర 1,59,939 కిలోమీటర్లు రోడ్ నెట్వర్క్ ఉంది. ఇది కాకుండా విలేజ్లో ఇంటర్నల్ రోడ్స్ కూడా ఉన్నాయి. గోదావరి జిల్లాలకు ఒక సమస్య, ఉత్తరాంధ్రకు ఒక సమస్య, రాయలసీమలో ఇంకొక సమస్య. ఇవన్నీ పెట్టుకొని అక్కడ ఉండే రోడ్డు మీద వచ్చే ట్రాఫిక్ కూడా గుర్తుపెట్టుకొని ఏ విధంగా ఏ విధానంతో ముందుకు పోతే పక్కాగా రోడ్లు ఉంటాయో దానికి కూడా ఇది చేస్తాం. సింగిల్ రోడ్డా, డబుల్ రోడ్డా, ఫోర్ లేనా, లేకపోతే వేరియస్ మెథడ్స్. నా ఉద్దేశం ఒకటే, రోడ్ ఇండికేట్స్ కల్చర్. మన నాగరిక ప్రపంచంలో మనం ఎన్ని మాట్లాడినా, IT technology అన్ని మాట్లాడినా కనీసం రోడ్ అనేది కరెక్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని వేపిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. Port and harbour road connectivity projects కూడా 23 ప్రాజెక్టులు ఐడెంటిఫై చేశాం. టోటల్ లెంగ్త్ వచ్చి 432 కిలోమీటర్లు. దీనికి కూడా 18,445 కిలోమీటర్ 45 కోట్ల రూపాయలు అవుతుంది. దగ్గర దగ్గర 18,500 కోట్ల రూపాయలు అవుతుంది. దాన్ని కూడా ఏ విధంగా కంప్లీట్ చేయాలో కంప్లీట్ చేస్తే చాలా వరకు పోర్ట్ కనెక్టివిటీ వస్తుంది. దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు అధ్యక్ష మనందరికి కూడా ఇంపార్టెంట్ వచ్చి ఈ రోడ్ చాలా ఇంపార్టెంట్. ఇది అందరూ కూడా ప్రతిరోజు అడిగేది అడుగుతూ ఉంటారు, మా ఊరు రోడ్డు బాగుండాలని. అందుకే జనార్దన్ రెడ్డి గారికి ఉన్నారు మంత్రిగా. దీన్ని ఎఫెక్టివ్ గా నేను ఒక మాట చెప్పాను ఆయనకు, డబ్బులు ఏం చేయాలని ఆలోచిస్తాం కానీ పార్ట్ హోల్ కానీ పడితే మాత్రం మిమ్మల్ని నేను వదిలిపెట్టనని చాలా స్పష్టంగా చెప్పాను. వీలైనంత వరకు, ఎందుకంటే అధ్యక్ష రోడ్డు అనేది నిరంతరం మెయింటైన్ చేయాలి. ఒక ఆస్తిని సంపాదించడం ఎంత ముఖ్యమో, నిర్మాణం చేయడం ఎంత ముఖ్యమో, ఆ నిర్మాణం చేసిన ఆస్తిని మెయింటైన్ చేయడం కూడా అంతే ముఖ్యం.
ఒక్కొక్క గుంత చూస్తే 5 అడుగులు 4 అడుగులు నేషనల్ హైవేస్. అదే మరి కలకత్తా నుంచి చెన్నైకి రోడ్లో రావాలంటే 4 రోజులు 5 రోజులు వారం రోజులు పట్టే భయంకరమైన రోడ్స్. నేను ఒకసారి మలేషియా పోయినప్పుడు అక్కడ చూస్తే మలేషియా మన దేశంతో కంపేర్ చేస్తే చాలా చిన్న దేశం, 2 కోట్లు. ఆ దేశంలో east west corridor 8 lane road వేశారు, సర్వీస్ రోడ్స్ కూడా ప్రొవైడ్ చేసే పరిస్థితికి వచ్చారు. అవి చూసిన తర్వాత ఆనాటి ప్రధానమంత్రి వాజ్పేయి గారు చెప్తే ఫస్ట్ టైం దేశంలో పీపీపీ మోడల్లో నేషనల్ హైవే స్టార్ట్ చేశారు. First proof of concept Nellore to Chennai, Malaysian company, అది సక్సెస్ అయింది. విత్ ఇన్ 4 సంవత్సరాల్లో దేశం మొత్తం గోల్డెన్ క్వాడ్రిలేటరల్ రోడ్డు వచ్చింది. ఇది దేశానికే ఒక మణిహారంగా తయారైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను.